హాయ్ అండి, welcome back to our channel. ఈ మధ్యకాలంలోనైతే అసలు నిజంగా ధైర్యం ఎంత కూడా తెచ్చుకున్నా కూడా అసలు అవ్వట్లేదు. అంటే శనివారం ఆదివారం మాత్రం నేను అట్లనే ఉంటానండి. నేనేమి అంటే ఆ టైంలో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసే ఆ టైంలో నేను ఈ రిజల్ట్స్, ఈ టెన్షన్ అదంతా నేను అక్కడ చూపించను. ఇంకా అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ మదర్గా, హౌస్ వైఫ్గానే ఉంటాను. అసలు అక్కడ ఆ టైంకి నేను అసలు ఆలోచన కూడా రాదనమాట. వస్తాయా రాదా అని చెప్పేసి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, కానీ అంత టెన్షన్ అయితే పడను. కానీ ఈ మండే నుంచి ఫ్రైడే ఈ టైం గ్యాప్లో మాత్రం ఇంట్లో ఎవరు ఉంటారు కాబట్టి ఇంకా మనం ఇవే ఆలోచనలు, ఎప్పుడు వస్తాయి రిజల్ట్స్, అసలు ఎట్లా ఇస్తారు, GRL ఎప్పుడు ఇస్తారు, 1:2 ఇస్తారా, అసలు లాగిన్ ఐడీలో ఎవరెవరి మార్క్స్ ఉంటాయి అని చెప్పేసి ఇవన్నీ డౌట్స్ అనమాట. అసలు కొంతమంది ఏమో ఫిబ్రవరి మొన్న కోర్టులో కూడా వాళ్ళు చెప్పారు కదా, అంటే ఫిబ్రవరి 3 ఆ టైంలో మేము వితిన్ 10 or 12 డేస్లో ఇస్తాము అని చెప్పేసి ఏమో అన్నారు కదా. సో మేబీ 15th కానీ 16th కానీ రావచ్చు, ఈ లోపే రావచ్చు అని చెప్పేసి మళ్ళీ 10 రోజుల్లో రిజల్ట్స్ అని చెప్పేసి వాళ్ళే న్యూస్లో హెడ్లైన్స్ చేశారు. సో ఇది TGPSC అంటే అనౌన్స్ చేసిందా లేకపోతే న్యూస్ పేపర్ వాళ్ళు ఇచ్చిందా అని చెప్పేసి ఇప్పుడు డౌట్ వస్తుంది. 10 రోజుల్లో అన్న ఆ న్యూస్ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ 2-3 డేస్లో మారిపోయింది అనమాట. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వస్తుంది అనేసరికి నిజంగా అసలు ఏది నమ్మాలి, అసలు నిజంగా రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి ఇది పెద్ద డౌట్ అనమాట. నెక్స్ట్ మూమెంట్ అసలు నెక్స్ట్ ఏం చేయాలి అన్న దానికి ఇది ఒక పెద్ద అడ్డుకట్టలాగా ఉందన్నమాట. ఇది అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు రాసిన ప్రతి ఒక్కరు ఏం ఎక్స్పెక్ట్ చేయరండి, మ్యాక్సిమం బాగా రాసాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అయితే ఈ డిస్కషన్లోనే నిన్న మా బ్రదర్ కాల్ చేశారు సడన్గా. మా బ్రదర్ ఎప్పుడు రిజల్ట్స్ గురించి ఎప్పుడు మాట్లాడు, నేనే అంట అరే రిజల్ట్స్ వస్తాయి అంటారా ఎట్లా అని చెప్పేసి అంటే వాడు ఏం కాదులే అక్క, ఏదైనా పర్లేదు, నువ్వేం భయపడకు, నువ్వు ధైర్యంగా ఉండు, నీది నువ్వు 100% ఇచ్చినావు, రిజల్ట్స్ గురించి ఆలోచించకని చెప్పేసి వాడు ఎప్పుడు నన్ను ఇట్లా చెప్తా ఉంటాడు అనమాట, ధైర్యం చెప్తా ఉంటాడు, నువ్వేనా అసలు భయపడేది అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ నిన్న సడన్గా వాడు ఫోన్ చేసి మంచిగా ఉన్నావా అని చెప్పేసి నార్మల్గా మాట్లాడుతుంటే, ఒరే ఏంద్రా అట్లా మాట్లాడుతున్నావు, కొంపదీసి రిజల్ట్స్ వచ్చినాయా అని చెప్పేసి నేను ఇంకో ఫోన్లో చెక్ చేస్తా అని చెప్పేసి వస్తుంటే, నువ్వు కూల్గుండు కూల్గుండు, రిజల్ట్స్ కాదు ఏం కాదు. ఫస్ట్ నాకు మా తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య రాసిండనమాట ఎగ్జామ్ గ్రూప్ 1 మెయిన్స్. సో మా తమ్ముడి వాళ్ళ ఫ్రెండును మా తమ్ముడికి మధ్యలో డిస్కషన్ జరిగిందంట నిన్న. ఒరే మీ అక్క కూడా బాగా రాసింది అన్నావు కదరా, మీ అక్క ఎట్లా రాసింది, మీ అన్న ఎట్లా రాసింది అని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న ఈ టైంలో ర్యాంక్ గురించి వచ్చిందట. అరే మరి మీరు జనరల్ కదా, మా అన్న అంటే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ ఉందనుకుంటా వాళ్ళకి, OBC కింద మరి ఈడబ్ల్యూఎస్ ఉందనుకుంటా వాళ్ళకి, లేదంటే బీసీ వాళ్ళకి రిజర్వేషన్ అయితే ఉంది మొత్తానికి. సో మరి మీ అక్కకి ఎంత ర్యాంక్ వస్తుందిరా అని చెప్పేసి ఇట్లా డిస్కషన్ వచ్చిందంట. వీడు నన్ను డైరెక్ట్ కాల్ చేసి బాగానే ఉన్నావా, అంత బాగానే నువ్వైతే ఓకే కదా, టెన్షన్ ఏం లేదు కదా, కూల్గుండు, రిజల్ట్స్ గురించి ఏం కాదు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, నాకు టెన్షన్ పడకుండా కూల్గా నాకు ఆన్సర్ చెప్పు, నువ్వు టాప్ 500లో ఉంటావా అని అన్నాడు. అసలు నేను స్టన్ అనమాట, వామ్మో ఏంది వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నేను స్టన్. కూడా ఏంద్రా అట్లా అడుగుతున్నావు అని అంటే, లేదక్క నార్మల్గా మాట్లాడుతుంటే మా ఫ్రెండ్ ఇట్లా మాట్లాడుతుంటే నాకు ఇవన్నీ తెలిసినాయి, మనం ఓసీ కదా, నువ్వు ఓసీ ఉమెన్వి, నీకు ఎంత 33% రిజర్వేషన్ ఉన్నా కూడా ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయంట కదా, నువ్వు ఇంగ్లీష్ పేపర్ అప్పుడు కూడా కొంచెం ఇట్లా ఇది అంటే ఎట్లా వస్తుందా అని చెప్పేసి ఇట్లా అన్నావు కదా నువ్వు అప్పుడు, మళ్ళీ తర్వాత సరే ఇంగ్లీష్ ఒకవేళ క్లియర్ అయిన తర్వాత కూడా మళ్ళీ మనకు 40% మార్క్స్ రావాలంట కదా ఓసీ వాళ్ళకి, ఇవన్నీ తట్టుకొని ఇవన్నీ క్లియర్ అవ్వకుండా నువ్వు టాప్ 500లో ఉంటావా, అంటే టాప్ 500లో ఉంటేనే నువ్వు అంటే 563లో ఉంటావా నువ్వు అని చెప్పేసి ఇండైరెక్ట్గా అడిగిండు.
500 ఉంటాం అనేసరికి నేను అసలు ఎట్లా చెప్తామండి ఉంటాము ఉండము అని చెప్పేసి. ఇప్పుడు 20,000 మెంబర్స్ మెయిన్స్ రాసినప్పటికీ కూడా ఇన్ కేసు 1:2 లిస్ట్ వచ్చినా రిజల్ట్స్ ఎట్లా అవుట్ అయినా సరే ఓన్లీ సంతోషించేది ఆ 563 మెంబర్సే. అంటే ఒకవేళ 1:2 లిస్ట్ ఇస్తే 1000 ప్లస్ మెంబర్స్, సో వాళ్ళు మాత్రమే సంతోషంగా ఉంటారు. చెప్పాలంటే టాప్ 563లో ఉన్న వాళ్ళు మాత్రమే సంతోషంగా ఉంటారు నన్ను అడిగితే. రిమైనింగ్ పీపుల్ అంతా అంటే దగ్గర దగ్గర ఒక 19,000 ప్లస్ దాకా వీళ్ళందరూ బాధపడుతూనే ఉంటారు. సో ఇక్కడ సంతోషించే వాళ్ళకంటే బాధపడే వాళ్ళ పర్సంటేజే ఎక్కువ అనమాట. సో నేను ఒకటే చెప్పిన, ఒరే 20,000 మెంబర్స్లో 19,000 మెంబర్స్ ఒక సైడ్, 1,000 మెంబర్స్ ఒక సైడ్ వేస్తే మనం ఎట్లా ఉంటాం అనేటువంటి అస్సలు చెప్పలేము. అంటే చాలామంది బాగా రాసినాం బాగా రాసినాం అని అంటున్నారు. అసలు ఫస్ట్ ఇంగ్లీష్ దాటుకుంటా పోయి అసలు ఎట్లా వస్తుందో నాకైతే డౌటేరా, నువ్వు అంత ఎక్కువ ఆశలు పెట్టుకోకని చెప్పేసి నేను చెప్పేసిన అనమాట. నిజంగా రియాలిటీ ఆలోచిస్తే మనకు చాలా అంటే చాలా ఉన్నాయి కదండి. అసలు నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏమంటారు బాగా అంటే నేను రీచ్ అవ్వలేని పోస్టులకి నేను ఏమైనా గోల్ పెట్టుకున్నానా, రీచ్ అవ్వలేని ఎగ్జామ్స్కి నేను గోల్ పెట్టుకున్నానా అని చెప్పేసి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఒకనొక టైంలో ఇది ఖచ్చితంగా స్ట్రైక్ అవుతుంది. అండ్ నాకు అవసరమా ఇదంతా, ఎందుకు 3 సంవత్సరాలు అండి, ఒకటి కాదు రెండు కాదు, 3 సంవత్సరాలు గ్రూప్ 1 మీదనే కూర్చొని ఉన్నామంటే ఒకటే ఎగ్జామ్ ఒక్క నోటిఫికేషన్ మీద 3 ఇయర్స్ కూర్చొని ఉన్నాం. If not ఒకవేళ మనకి ఈసారి ఈ నోటిఫికేషన్లో క్లియర్ కాలేదు, సరే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఇయర్ 2025లోనే మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ పడుతుంది, సరే ఇది కూడా స్టార్ట్ చేస్తాం. ఇది స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసి మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ పడే వరకు ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుందేమో అని భయం అవుతుంది. అఫ్కోర్స్ కాదనుకోండి, బాగానే కనుక అంటే ఎగ్జామ్స్ కనుక మంచిగానే ముందుకు తీసుకెళ్తే ఏం కాదు. కానీ ఇప్పుడు జరిగిన ఇవన్నీ చూసిన తర్వాత ఎవరైనా సరే మళ్ళీ నెక్స్ట్ టైం గ్రూప్ 1 అప్లై చేయాలంటే కూడా ఒక టైప్ ఆఫ్ డౌట్ అనేటువంటిది వస్తుంది, ఇది ఎంత టైం తీసుకుంటుందో అని చెప్పేసి. అట్లా నేను మిమ్మల్ని ఏమీ డిస్కరేజ్ చేయట్లేనండి, అంటే నా థాట్స్ చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తున్న ప్రతిసారి ఆల్రెడీ ఇప్పుడు 20స్లో ఉన్నప్పుడు నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు 32 క్రాస్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ నోటిఫికేషన్ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఇయర్స్, సో అట్లా ఏజ్ అంతా ఇంకా ముసల్దాన్ని అయ్యే వరకు రాస్తూనే ఉండాలా అంటే అదే అనిపిస్తుంది అనమాట. నేను అంటే నాకు సాధ్యం కాలేని వాటికి నేనేమన్నా చేస్తున్నానా, ఏం చేస్తున్నానా, టార్గెట్ చేస్తున్నానా అని చెప్పేసి అనిపిస్తూ ఉందన్నమాట. నిజంగా ఇప్పుడు రిజల్ట్స్ రాకముందే ఇవన్నీ ఊహాగానాలు ఏంటి అని మీరు అనుకోద్దు. ఒకసారి కనుక ఆలోచిస్తే ఇన్ కేస్ అంటే నాకు ఈ కేటగిరీ అనగానే భయం వేస్తుంది అనమాట. 40% నార్మల్గా మిగతా ఒక్కొక్క కేటగిరీకి చూడండి పర్సంటేజెస్ అనేటువంటి వేరీ అవుతూ ఉంటాయి అనమాట. సో మనము మిగతా అన్ని కేటగిరీ వాళ్ళని దాటేసి మనం టాప్లో ఉంటామా? అండ్ ఈ ఎగ్జామ్కి పెద్ద పెద్ద వాళ్ళు రాశారు, యూపీఎస్సీ క్లియర్ అంటే యూపీఎస్సీ ఇంటర్వ్యూ దాకా వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా రాశారు ఈ ఎగ్జామ్. అలాగే ఇంకా కొన్ని సంవత్సరాల నుంచి గ్రూప్ 1 అంటే కొన్ని సంవత్సరాల నుంచి యూపీఎస్సీ మీద కూర్చున్న వాళ్ళు రాశారు. అలాగే ఇన్స్టిట్యూట్లో కోచింగ్ చెప్పే వాళ్ళు కూడా రాశారనమాట. సో అంటే మన తెలంగాణ స్టేట్లో కాకుండా మన ఏపీ వాళ్ళు కూడా రాశారు. సో ఇట్లా ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఆలోచిస్తే టాప్ 500లో ఉండే ఛాన్సెస్ అనేటువంటి చాలా తక్కువ అనిపిస్తుంది అనమాట. ఇన్ కేస్ మనం టాప్లో లేము అని అంటే ఇంకా జాబ్ రానట్టే కదా. మనం మళ్ళీ 19,000 ఈ గ్రూప్లో వస్తాం. ఈ 563 గ్రూప్లో ఉండే పాసిబిలిటీ జస్ట్ 1 or 2% మాత్రమే. అంటే మనకంటే ఎక్కువ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరం మనం బాగా రాసినాం, మనం బాగా రాసినాం, అందరూ అట్లానే అనుకుంటున్నారు, నేను రాసిన నేను రాసిన అని చెప్పేసి. కానీ ఒకసారి అన్నీ ఆలోచిస్తే నిజంగా మనకున్న జోన్లో, మన జోన్లో అంటే జోనల్ వారీగా 1:2 లిస్ట్ ఇస్తారు అని చెప్పేసి అందరు ఇదే టాక్.
మన జోన్లో నిజంగా మన అంటే నార్మల్గా ఉన్న అన్ని జోన్స్లో మన మల్టీ జోన్లో మన జోన్లో మనం నిజంగా 1:2లో ఉండే అంత కెపాసిటీ ఉందా, మనం అంత బాగా ఎగ్జామ్ రాసామా అని చెప్పేసి నిజంగా ఆలోచిస్తే నిజంగా అసలు ఏంటి, నిజంగా అసలు మైండ్ ఇంకా బ్లాంక్ అయిపోతుంది. నిజంగా మనకు అంత ఇంటెలిజెంట్గా అంత రాసామా, అసలు ఎగ్జామ్లో ఎగ్జామ్ బాగానే రాసినాం, బాగా రాసినాం అని అంటున్నాం కదా, నిజంగా పర్టికులర్ ఆ క్వశ్చన్కి ఈ ఆన్సర్ రాసాము అని చెప్పేసి ఇప్పుడైతే అసలు నిజంగా గుర్తులేదు. ఈవెన్ ఎగ్జామ్ రాసిన బయటికి వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్కసారి అయితే అసలు ఆ క్వశ్చన్కి ఏం ఆన్సర్ రాసినా, అన్ని పేజెస్ ఏం రాసినా నేను ఆన్సర్ అని చెప్పేసి ఆలోచిస్తున్నా. అప్పుడే గుర్తురాలేదు చక్కగా ఎగ్జామ్ రాసిన తర్వాతనే. ఇంకా ఇప్పుడు ఏం గుర్తొస్తుంది అసలు ఆ పేపర్లు, ఇంగ్లీష్లో లెటర్ ఎట్లా రాసాము, ఇంగ్లీష్లో సంథింగ్ ప్యాసేజ్ అది ఎట్లా రాసాము, ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి అనమాట డౌట్స్. అండ్ ఒకటి ఏంటంటే ఆ కన్ఫ్యూజన్లో ఆ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఆ కన్ఫ్యూజన్కి టుమారో స్పెల్లింగ్ కూడా నేను ఏం రాసినా అనేటువంటిది గుర్తుకు రావట్లేదు నాకు. టుమారో అనేటువంటిది మనం డైలీ మాట్లాడుతూ ఉంటాం వర్డ్. సో ఆ పర్టికులర్ టైంలో అట్లా అనిపించింది అనమాట. సో ఇంకా అర్థం చేసుకోండి అంత ప్రెషర్లో ఉన్నాం మనము. సో నాకు ఒకటే అనిపించింది అసలు వీడియో ఇంత చెప్పడానికి రీజన్ ఏంటిదంటే, ఇవన్నీ ఆలోచిస్తే మనం రాసింది చాలా ప్రెషరైజ్డ్ కండిషన్లో మనం రాసినాం ఈ ఎగ్జామ్. సో రిజల్ట్ ఎట్లా వచ్చినా సరే యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి, ఇవన్నీ మనకు గుణపాఠాలు అని చెప్పేసి, ఒకవేళ కనుక ఆ 1:2 లిస్ట్లో ఉంది మన నేమ్ అంటే ఒకవేళ 563లోనే కాకుండా ఒకవేళ 600 700లో మన నెంబర్ ఉందనుకోండి, నిజంగా అప్పుడు కూడా ఇంకా బాధ అవుతుంది. 563లో ఉంటేనే ఆల్మోస్ట్ మనకు జాబ్ కన్ఫామ్, 700లో 800లో ఉన్నా అన్న కూడా డౌటే అనమాట, వస్తుందా రాదా అనేటువంటిది డౌటే. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మనకు అప్పుడు గుణపాఠం అయితే వస్తుంది, ఓకే మనం అంటే ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాము, నెక్స్ట్ టైం ట్రై చేస్తే వస్తుంది అని. ఇన్ కేస్ 1:2 లిస్ట్లోనే లేదనుకోండి, ఇంకా నేనైతే ఒకటి అనుకుంటానండి, ఇంకా అంటే నేను మేబీ నా వల్ల కాని దానికి నేను ఏమైనా టార్గెట్ చేస్తున్నానా అని అనిపిస్తుంది. అండ్ ఈ సొసైటీ ప్రెషర్ అనమాట, ఇంకెన్నిసార్లు రాస్తావు, నిజంగా ఎగ్జామ్ రిజల్ట్స్ రాలేదు అని చెప్పినా కూడా బయట జనాలు యాక్సెప్ట్ చేయట్లేదు, నమ్మట్లేరు. నిజమే నమ్మరా, 3 సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు రిజల్ట్స్ అడిగినప్పుడల్లా అంటే ఒకసారి క్యాన్సిల్ అయింది, ఒకసారి పేపర్ లీక్ అయింది క్యాన్సిల్ అయింది, ఇంకొకసారి మళ్ళీ కోర్టు కేసులు ఉన్నాయి, ఇట్లా ఎన్నిసార్లు అని చెప్పినా ఇట్లా రీజన్స్ చెప్తున్నా కొద్దీ ఈమెకు రాక ఈమె రీజన్ చెప్తుంది అని చెప్పేసి ఇట్లా కూడా పోతుంది అనమాట. ఇంకా ఇవన్నీ తట్టుకొని ఎంత రాసినా కూడా ఈ ఇయర్స్ ఒక నోటిఫికేషన్స్కి 3 ఇయర్స్, ఇంకా 3 ఇయర్స్ కూడా ఇంకెక్కువ కూడా అవ్వచ్చు. ఇప్పుడు మనకు మార్చిలో నోటిఫికేషన్, మార్చా ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇచ్చారు 2022లో. సో అప్పటి నుంచి ఇప్పుడు ఏప్రిల్ కల్లా కంప్లీట్ అవుతుందా అంటే 3 కంప్లీట్ ఇయర్స్ అనమాట. సో ఎవరైనా సరే 3 కంప్లీట్ ఇయర్స్ వెచ్చించాలంటే వాళ్ళ లైఫ్లో చాలా అమూల్యమైన టైం వేస్ట్ చేసినట్టే. ఇన్ కేస్ రాలేకపోతే, క్లియర్ చేస్తే ఓకే, క్లియర్ చేయలేకపోతే. సో ఇట్లా ప్రతిసారి నోటిఫికేషన్ యూపీఎస్సీ అంటే ఒక పర్టికులర్ 1 ఇయర్ 2 ఇయర్స్ అని చెప్పేసి ఉంటుంది, కానీ ఇది ఇట్లా ప్రతిసారి 3 ఇయర్స్, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా చక్కగా అవుతుందా? అండ్ ఈ స్టేట్ పిఎస్సీస్ అంటేనే ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్ మార్క్ అనమాట, ఇవి కంటిన్యూస్గా ఎట్లా జరుగుతుందో లేదో. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం ఇంటర్వ్యూలు అట్లాంటివి ఉన్నది అని అంటే ఇంకా ఆబ్వియస్లీ నేను ఈసారి ఆల్రెడీ నేను ఎగ్జామ్ రాయను అని చెప్పేసి డిసైడ్ అయిన తర్వాత ఎగ్జామ్ రాయడానికి ఒకటే ఉద్దేశం, ఇంటర్వ్యూ లేదు, ఇంటర్వ్యూ లేదు కాబట్టి మనం మెయిన్స్లో ఎంత బాగా పర్ఫామ్ చేస్తే మనకు ర్యాంక్ వచ్చే పాసిబిలిటీ అంతా ఉంటుంది, ప్రాబిలిటీ అంతా ఉంటుంది అని చెప్పేసి నేను నిజంగా అప్పుడు నిద్రపోలేదు అని అంటే చాలామంది కొంచెం వెటకారంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అర్థం చేసుకున్నారు. టైం సరిపోదండి అసలు, అస్సలు టైం సరిపోదు మెయిన్స్లో. అందుకనే నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళని ఎప్పటికప్పుడు అట్లనే అంటున్నాను, మీరు ఇప్పటి నుంచే ఆన్సర్స్ రాయండి, ఆన్సర్స్ రాయండి అని చెప్పేసి ఒక రోజుకి ఒక ఎస్ఐ ఇవ్వడము, మీరు నేను అడిగే కరెంట్ అఫైర్స్ని కమెంట్స్ని మీరు నోట్స్లో రాయండి రాయండి అని చెప్పేసి. అందుకే టైం సరిపోదు అసలు. ఆ టైంలో ఆ వారం రోజులు ఇప్పటికీ మాట 100 సార్లు చెప్పుకుంటాను, నిజంగా అసలు చాలా అంటే చాలా హెక్టిక్ అసలు.
హీట్ ఇట్లా పొగలు వస్తాయి, తల నుంచి చెవుల నుంచి ఇట్లా పొగలు వస్తూ ఉంటాయి అనమాట. అంత హీట్ ప్రెషర్లో ఉంటామన్నమాట ఆ 7 డేస్, ఆ 1 వీక్. ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది అని అంటే మాత్రం నేను అసలు రాయలేను. ఇంటర్వ్యూ ఉంది అని అంటేనే అందరికీ ఒక అపోహ ఉంటుంది, మనకు వస్తుందా మనకు వస్తుందా అని చెప్పేసి. సో ఏదైనా జరగచ్చు. ఇంకా ఇంటర్వ్యూ ఉంది అని అంటే ఇంకా ఛాన్సెస్ తెలుసు కదా ఎట్లాంటి ఛాన్సెస్ వస్తాయి అని చెప్పేసి. ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వడానికి లీకేజెస్ ఉంటాయి, ఇంకా కొంతమంది అన్నీ తెలుసు కదండి మీకు, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అదేనండి, ఒకటే లాస్ట్ అండ్ ఫైనల్లీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. సో అది ఎగ్జామ్స్ ఎప్పుడైనా రానియండి, సారీ ఎగ్జామ్స్ అంటున్నా, రిజల్ట్స్ ఎప్పుడైనా రానియండి, మనది మనమే ధైర్యం చెప్పుకోవాలి. లిస్ట్లో మన నేమ్ లేకపోయినప్పటికీ కూడా కొంచెం కొంచెం కూల్గా ఉండి ఒకసారి ఆలోచించండి. అంటే what are the external factors అంటే మనకు, మీకు చెప్తున్నాను కదా, సో నాకు నేను కూడా చెప్పుకుంటున్నాను, అసలు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏమేమి మన రిజల్ట్స్కి ప్రభావితం చేశాయి అసలు. అంటే నిజంగా మనకు ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేనైతే ఇట్లనే ఆలోచిస్తాను, మేబీ మనం టెస్ట్ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, అసలు మనం రాయలేదు కదా, సో అదే మనకు మేజర్ మిస్టేక్, మనకంటే ఎక్కువ చాలామంది ఆన్సర్స్ బాగా ప్రాక్టీస్ చేశారు అని చెప్పేసి ఇట్లా అనుకుంటాను. సో అంటే మనం ఇట్లనే అనుకోవాలన్నమాట. ఇంకా ఇంకా మనకి ఇంకేం రీజన్స్ ఉంటాయి చెప్పండి మనకు పోవడానికి. ఇక మిగతా ఎన్నని ఉండని, ఒక పోస్ట్కి ఎన్నని ఉండని, అవన్నీ మనము జాబ్ వస్తుందా రాదా అని చెప్పేసి అనుకునేటప్పుడు అది ఆలోచించాలి. కానీ ఈ రిజల్ట్స్ పోయింది అని అంటే మాత్రము మన సైడ్ నుంచి ఏదో మిస్టేక్ ఉంది. ఇన్ కేస్ 1:2 లిస్ట్లో కనుక మన నేమ్ ఉంది అని అంటే we are almost near to the, అంటే మంచి ర్యాంక్స్కి నియర్గానే ఉన్నాయి మన మార్క్స్. సో కొంచెం కొంచెం కష్టపడితే క్లియర్ అవుతుంది అని చెప్పేసి ఒక టైప్ ఇట్లా నేను అనుకుంటాను. అండ్ ఇన్ కేస్ 1:2లో వచ్చినా రాకపోయినా నెక్స్ట్ నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. ఈ 3 ఇయర్స్లో నేను ఎంత కోల్పోయానో నాకు తెలుసు, ముఖ్యంగా హెల్త్ పరంగా. సో ఇది నెక్స్ట్ అంటే జనాలకి కూడా ఎగ్జామ్ అప్లై చేయాలంటే ఎగ్జామ్స్ అనేటువంటి సరిగ్గా కండక్ట్ చేయాలి. ఒక ఎగ్జామ్ ప్రాసెస్ 1 ఇయర్ అంటే 1 ఇయరే అవ్వాలి, అంతకు మించి ప్రొసీడ్ అవుతా ఉన్న కొద్దీ న్యూగా వచ్చే వాళ్ళకి కూడా అప్లై చేయాలంటే భయం అవుతుంది. సో ఇప్పుడు ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, సో కండిషన్స్ ఉంటాయి, అంటే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ అయినా కావచ్చు, పెళ్ళైన వాళ్ళు మేము జాబ్ చేయాలని అనుకుంటే పిల్లలతోటి, అంటే ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి అని అంటే పిల్లలతోటి అవ్వలేకపోవచ్చు. ఇన్ని ఫ్యాక్టర్స్ తోటి ఇవన్నీ పక్కకు పెట్టేసి ముందుకొచ్చి చదువుదామని అంటే ఈ ప్రాసెస్ అనేటువంటిది ఇంత లేట్ అవుతే ఖచ్చితంగా డౌట్ వస్తుంది. అంటే ఇది నెక్స్ట్ టైం కూడా అప్లై చేస్తే సరే పోస్టులు ఎన్ని ఉన్నప్పటికీ కొంచెం డేర్ చేసి ముందు స్టెప్ వేసి అప్లై చేద్దామని అంటే ఇంత టైం తీసుకుంటే ఎవరైనా సరే క్వశ్చన్ మార్కే కదా. ఇది ఎన్ని 1 ఇయర్లో కంప్లీట్ అవుతుందా, 2 ఇయర్స్లో కంప్లీట్ అవుతుందా, 3 ఇయర్స్లో కంప్లీట్ అవుతుందా చెప్పలేము కదా. చూడాలి ఏం జరుగుతుందో. ఒకటేనండి, ఆల్మోస్ట్ రిజల్ట్స్ అనేటువంటి రావచ్చు అని నా 6th sense చెప్తుంది. అంటే ఫిబ్రవరిలోనే వస్తాయేమో అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. ఇంకా ఇంకా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉంటే మాత్రం చెప్పలేము. ఇన్ కేస్ వస్తే, ఇన్ కేస్ నాకు కనుక రాలేదంటే వీడియో అయితే చేయలేనండి, నేను ముందే చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఆలోచించాక నాకు కూడా అనిపిస్తుంది 1:2 లిస్ట్లో ఉండే అంత మంచి పర్ఫార్మెన్స్ నేను చేశానా అని చెప్పేసి నాకు క్వశ్చన్ మార్కే వస్తుందన్నమాట. మా తమ్ముడు అడిగినట్టు టాప్ 500లో ఉండే అంత బాగా రాసావా అక్క నువ్వు అని చెప్పేసి వాడు అడిగిన తర్వాత వాడు ఎన్నర్లేంది వాడు ఆ క్వశ్చన్ ఎందుకు అడిగిండు అని చెప్పేసి ఇదంతా అజూమ్ చేసుకున్నాను నైట్ నుంచి. నిజమే కదా, మనకు మన జోనల్లో మన పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఎంత బాగా పర్ఫామ్ చేస్తే 1:2లో మన పేరు ఉంటుంది అని చెప్పేసి ఇదే అనలైజ్ చేశాను. ఇన్ కేసు వచ్చింది అని అంటే టు బి ఫ్రాంక్ అండి, మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి నా ఈ స్టోరీయే చాలా పెద్ద ఇన్స్పిరేషన్ అవుతుంది, వాళ్ళకి ముందుకొచ్చి చదువుతారు.
రాకపోయినా కూడా ఇక్కడ దాకా రావడమే గొప్ప ప్రయత్నం అనేటువంటిది. నా సైడ్ నుంచి ప్రయత్న లోపం ఎక్కడా చేయలేదు నేను. సో ఇది కూడా వన్ టైప్ ఆఫ్ మోటివేషన్ అవుతుంది. సక్సెస్ అయినాం అనుకోండి ఇంకా ఎక్కువ మోటివేషన్ అయినటువంటి వస్తుంది అనమాట. సో చూద్దాము. నన్ను నేను కూడా అదే చెప్పుకుంటున్నాను, మన ఛానల్లో ఉన్న వాళ్ళని కూడా అదే చెప్తున్నాను. రిజల్ట్స్ రాలేదు అని మనం ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోకూడదు. మనం మన ప్రయత్నం మనం చేసాము, ఇంకా రిజల్ట్స్ అనేటువంటిది ఎట్లా వచ్చినా సరే యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి భీష్మించుకొని కూర్చుంటే ఏమన్నా వస్తుందా? సో మనం మూవ్ ఆన్ అవ్వాలి, నెక్స్ట్ ఏంటిది అని చెప్పేసి ఆలోచించుకోవాలి. సో ఇప్పటికీ 3 ఇయర్స్ ఉన్నాము, సో ఇంకా దీని నుంచి బయటికి రావాలి మనం. అసలు నెక్స్ట్ ఏంటిది అనేటువంటిది రాకపోతే ఓకే, కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు exit from the process or move on to the process, అంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి, నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలా లేదంటే మొత్తానికి బయటకు వచ్చేసి మిగతా ప్లాన్ బి అనేటువంటిది ఏమైనా చూసుకోవాలా అని చెప్పేసి తెలుసుకోవాలి కదా. ఇంకెన్ని సంవత్సరాలు మగ్గుతూ ఉంటాం ఇక్కడ. సో చూద్దాము. సో ఏదైతే అదేంది, డేర్గా ఉందాము, రిజల్ట్స్ని ఎదుర్కొందాము ఏదైనా సరే. And in case one request, నేను చెప్పాను కదా మన ఛానల్లో ఎవరైతే మెయిన్స్ రాసారో వాళ్ళ కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. I just want know, నాకు తెలుసు కొంతమంది ఉన్నారు అని చెప్పేసి. సో ఒకసారి అయితే కింద షేర్ చేయండి, తెలుసుకోవాలని ఉంది, వాళ్ళు ఏ మీడియంలో రాసారో కూడా కొంచెం చెప్పండి. అండ్ లాగిన్ మార్క్స్ వచ్చిన తర్వాత అంటే 1:2 లిస్ట్లో వస్తాయి అనుకోండి, ఇంకా ఆబ్వియస్లీ తెలిసిపోతుంది. కానీ అంటే ఒకసారి చెప్పాలనిపిస్తే చెప్పండి, అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుదాం అనుకునే వాళ్ళైనా సరే పర్వాలేదు, మన ఛానల్లో ఉన్న వాళ్ళు మాత్రం షేర్ చేయండి. నేను కూడా మీకు షేర్ చేస్తాను నా మార్క్స్. కానీ ఇట్లా డేర్గా అయితే చెప్పలేను, ఇది ఫస్ట్ టైం రాసిన డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కదా, కొంచెం డేర్ కావాలి ఇట్లాంటి ఎగ్జామ్ పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఇట్లా చెప్పడానికి కూడా. ఎగ్జామ్ వచ్చినా అంటే క్లియర్ అయినా క్లియర్ కాలేదు అన్న, క్లియర్ అయితే ధైర్యంగానే చెప్తాం, కానీ క్లియర్ కాలేదు అని చెప్పడానికి మాత్రం చాలా డేర్ రావాలి. అండ్ గ్రూప్ 1 లాంటి పెద్ద ఎగ్జామ్కి, గ్రూప్ 4కి ఇంకెట్లనో అట్లా ధైర్యం కూడగట్టుకొని చెప్పినా కానీ ఈ గ్రూప్ 1కి మాత్రం చెప్పాలంటే నిజంగా కొంచెం కొంచెం కాదు, చాలా ఎక్కువ ధైర్యం కావాలి దీనికి. సో what ever అండి, ఇన్ కేస్ వస్తే మాత్రం రిజల్ట్స్ అవుట్ అంటే మాత్రం చెప్పండి. కానీ ఎన్ని మార్క్స్ రిజల్ట్స్ వచ్చాయి అని ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి, కమెంట్ చేయండి. కానీ ఎన్ని మార్క్స్ వచ్చాయి ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి అస్సలు అడగద్దండి. మీరు అడుగుతారు నాకు తెలుసు, నేను కూడా అడగద్దు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కానీ మీకు అర్థమవుతుంది అనుకుంటాను నాది. మళ్ళీ నేను ఇంకొకటి చెప్తున్నానండి, ఇదేం నా లైఫ్ కాదు, ఏదైనా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను. పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తాను. This is not my entire life, ఇది పార్ట్ ఆఫ్ my life. ఇప్పటి వరకు నేను నార్మల్గా చెప్పాను కదా, సో ఇప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నాను, ఇది లైఫ్లో ఒక చిన్న పార్టీనండి. నాకు నా ఫ్యామిలీ ఉంది, నా పిల్లలు ఉన్నారు, నిజంగా చెప్తున్నాను కదా, ఇది కనుక పోతే బాధపడతాను కావచ్చు, కానీ ఒక ట్రూ అయితే తెలుసుకుంటాను అనమాట, దేవుడు నాకు ఇది నాకు రాసి పెట్టలేదు. సో మేబీ మా హస్బెండ్ అన్నట్టు ఇంతవరకు నువ్వు ప్రతి ఎగ్జామ్లో, స్కూల్లో, ఇంటర్లో, బీటెక్, అంటే బీటెక్లో, ఎంటెక్లో అన్నిట్లలో నువ్వు టాప్ చేసినావు, అంటే జాబ్ చేసినావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు, మంచిగానే డబ్బులు సంపాదించిన జాబ్ చేస్తున్నంతసేపు. ఇప్పటికీ కూడా you are not an dependent women, నువ్వు నీకంటూ కొంత ఎర్నింగ్స్ అనేటువంటి సంపాదించుకుంటున్నావు. సో ఇక్కడికి నువ్వు చాలా గ్రేట్, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అన్ని నువ్వు ప్రూవ్ చేసుకున్నావు, ఇంతకు మించి ఇంకా నువ్వు ఎక్కువ చేయకు, maybe that is not your cup of tea అని చెప్పేసి మా హస్బెండ్ ఎప్పుడూ చెప్తా ఉంటారనమాట. ఈ మధ్య రిజల్ట్స్ వస్తాయి అని తెలిసినప్పటి నుంచి అట్లనే ఇక స్టవ్ మీద పెట్టేసి ఇట్లనే మర్చిపోవడము, ఏం చేస్తున్నాను అనేటువంటి ఇదంతా అబ్జర్వ్ చేసి మా హస్బెండ్ దగ్గర కూర్చోబెట్టి ఇట్లా చెప్పారనమాట, this is not your cup of tea, నువ్వు ఇట్లా నిన్ను నువ్వు ఇట్లా ధైర్యపరచుకో, మేబీ మేము ఆఫీస్లో ఉన్నప్పుడు, పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు రిజల్ట్స్ అవుట్ అయితే you have to face the reality, you have to know, you have to check for the result. నువ్వు చెక్ చేసుకో, నువ్వు ఇట్లా ఉండు అని చెప్పేసి మా హస్బెండ్ ఎప్పుడు ధైర్యం చెప్తూనే ఉంటారు. సో మేబీ తనే రైట్ కావచ్చు. నేను ఇప్పటివరకు నన్ను నేను ప్రూవ్ చేసుకున్నా. ఇన్ కేస్ రిజల్ట్స్ కనుక నెగిటివ్ వస్తే సో నన్ను నేను ఇట్లా మోటివేట్ చేసుకుంటాను, ఇంకా ఇట్లనే అనుకుంటాను. సో మీరు కూడా మన ఛానల్లో హౌస్ వైఫ్స్ పిల్లలతో రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనల్ని మనం ఇట్లా అనుకుందాం. ఎవరు మనకు చెప్పరండి, ఎవరు వచ్చి మనల్ని కన్సోల్ చెయ్యరు, మనకి మనమే అనుకోవాలన్నమాట. హస్బెండ్స్ ఫ్యామిలీ ఎప్పుడు ఉంటారు, కానీ బయట సమాజంలో మాత్రం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడు కూడా we have to face all these things అండి. కొంచెం స్ట్రాంగ్గా ఉందాం, ఓకేనా? బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎంతమంది Group 1 mains రాశారు, ఓకేనా? ఏ మీడియం అనేటువంటిది కూడా చెప్పండి, తెలుసుకుందాం ఎంతమంది రాసిండ్రో మన ఛానల్ నుంచి, ఓకేనా? బాయ్ అండి.